హలో అండి, welcome to our channel. ఈరోజు మా స్వగ్రామమైన పెద్దపసుపల గురించి తెలుసుకుందామండి. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకైతే వస్తాయి. నేను ఎప్పుడు వీడియోస్ చేసినా మీ ముందు మీరైతే చూడొచ్చండి. ఇప్పుడు పెద్దపసుపల గ్రామం గురించి తెలుసుకుందాం. మా జన్మస్థలం పెద్దపసుపల గ్రామం. ఇది కడప జిల్లాలోని పల్లెల్లోకెల్లా అతి పెద్ద పల్లెటూరు మా స్వగ్రామం పెద్దపసుపల. దాదాపు ఎనిమిది వేల జనాభాతో దాదాపు ఐదు వేల ఓటర్లకు పైగా కోట, పేట, నగరం, కాలనీ అని నాలుగు భాగాలుగా పురాతన పల్లెటూరు. చుట్టూ పచ్చని పైరులు, పంట పొలాలతో ఎన్నో ఎకరాల విస్తీర్ణంతో పశు సంపదతో అలరాడుతున్న ఈ ఊరు పెద్దపసుపల. జమ్మలమడుగు నుండి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో పెద్దముడియం మండలం అనే మండలంలో ఉన్న పెద్దపసుపల గ్రామం అండి. ఇది మా స్వగ్రామం అంటే మాకెంతో మక్కువ. ఇక్కడ అన్ని కులాలు మతాలు కలిసి అన్ని రకాల పండుగలు, ఉరుసులు, తిరునాళ్ళలు అన్నీ సంతోషంగా జరుపుకుంటారండి. ఇప్పుడు మనము పెద్దపసుపల గ్రామంలోని ప్రతి ఊరు ప్రతి దానిని నేను మీకు చూపిస్తూ విశదంగా అయితే చెప్తానండి. చూడండి, తిలకించండి. చూడండి, ఇది హెల్త్ సెంటర్ అండి. దీని తర్వాత మేము చిన్నప్పుడు ఉండే పాత పాఠశాల అండి. ఇది ఎలిమెంటరీ స్కూల్. దీని తర్వాత మనము ఇలా వెళుతూ ఉంటే ఇది మాధవరాయ టెంపుల్ అండి. ఈ మాధవరాయ టెంపుల్ను దాటుకుంటూ మా ఇంటి దారైతే ఇలా వెళ్ళాలి. ఇలా వెళ్తూ వస్తే మనము ఈ పల్లెటూరిలోని ప్రతి ఇల్లు చూడండి, పల్లెటూరి వాతావరణాన్ని అయితే తలపిస్తూ ఉంటుంది. చూడటానికి గడ్డివాములు, కళాలు ఆహ్వానిస్తున్నట్లు ఉంటాయండి. చూడండి, తర్వాత ఇలా వెళుతూ వస్తే గుంటస్వామి టెంపుల్ ఇది. ఇలా ఇక్కడి నుండి ఊర్లోకి అయితే వెళ్ళాలండి. ఇలా వెళ్తూ ఊరి చివర గుంటస్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఉరుసులు అయితే చాలా బాగా జరుపుకుంటారండి. ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటారు. ఇప్పుడు ఒక్కొక్క టెంపుల్ గురించి చూద్దామండి.
హలో, ఇక్కడ మనము చూస్తున్న పెద్దపసుపల దేవాలయంలో పురాతనమైన దేవాలయమైనటువంటి వీరభద్రస్వామి దేవాలయానికి మనం వచ్చాము. ఇక్కడ మనం చూస్తున్నాము కదా, ఇక్కడ నాగుల కట్ట ఒకటి కట్టారు. ఆ నాగుల కట్టలోని ఆ నాగుబాములకు ప్రతి నిత్యము పూజలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి వీరభద్రుడు దైవంగా ఇక్కడ కొలుస్తూ భావిస్తూ ఉంటారు. ఈ యొక్క దేవాలయము సూపర్లకు చాలా ఆకట్టుకునేలా మనసుకు ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఇక్కడ ఉంటుంది. దేవాలయము చుట్టూ ఎంతో విశాలమైన స్థలము. దేవాలయం లోపల వీరభద్రుని యొక్క విగ్రహము ఉంటుంది. అయితే మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఈ యొక్క దేవాలయంకు తలుపులు వేసి ఉండేదానా మేము వీటిని మీకు చూపించలేకపోతున్నాము. అదేవిధంగా ఈ యొక్క దేవాలయంకు కూడా చాలా చరిత్ర ఉంది. వీరభద్రస్వామి ఇందులో కొలువై ఉంటాడు. వీరభద్రస్వామి మాకు మా యొక్క ఊరిని కాపాడుతున్నారని ఈ యొక్క ప్రజల యొక్క నమ్మకం. అక్కడి నుండి కాస్త ముందుకు వెళితే ఇక్కడ నవగ్రహాలతో నిండి ఉన్నటువంటి ఒక చిన్న దేవాలయం కూడా ఇక్కడ ఉన్నది. మీరందరూ చూస్తున్నారు కదా, నవగ్రహాలు అంటే మీకు అందరికీ తెలిసి ఉంటుంది. అదేవిధంగా ఆ యొక్క వీరభద్ర దేవాలయం పక్కనే చూస్తే ఇక్కడ ఒక పెద్ద మా జుమ్మా మసీదు మనకు కనిపిస్తుంది. దీని యొక్క చరిత్ర చూస్తే దాదాపు ఐదు వందల సంవత్సరాల యొక్క చరిత్ర. మనకందరికీ జమ్మలమడుగుకు దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క గండికోట ప్రాంతానికి పరిపాలించినటువంటి మీర్ జుమ్లా గండికోటలో ఒక పెద్ద జుమా మసీదు కట్టించాడు. దాని తర్వాత ఈ యొక్క పెద్ద బస్వల్లో రెండో జుమా మసీదు చాలా రెండవ దానిగా ఇక్కడ కట్టి ఇది గండికోట తర్వాత రెండవ పెద్ద దర్గాగా ఇక్కడ విలా విరాజిల్లుతూ ఉన్నది. మీరు చూస్తున్నారు కదా, అందులో అక్కడ దర్గా లోపల ఖురాన్ అయితేనేమి అక్కడ ఉన్నాయి. అదేవిధంగా ఆ పక్కనే చూస్తే మౌల్వీల సమాధులను కూడా చూడవచ్చు. అదేవిధంగా కాస్త దూరం వెళితే గుంటం స్వామి దర్గా అనేది ఇక్కడ వస్తుంది ఊరి చివరగా. ఆ గుంటం స్వామి దర్గా వచ్చేసి ప్రతి సంవత్సరం ఇక్కడ ఎంతోమంది కుల మత భేదాలు అనుకోకుండా ఉరుసు తిరునాళ ఇక్కడ జరిగితే అందరూ దానిలో అన్ని కులాలు అన్ని మతాల వారు ఎంతో బాగా దానిలో ఆ యొక్క ఉరుసులో పాల్గొంటారు
నీవు మాకుండగా ఈ లోకంలో ఏది మాకు అక్కరలేదు ప్రభా తండ్రి.
ఉంటారు. ఇది నూతనంగా నిర్మింపబడినటువంటి పాఠశాల.
నీవు మాకు కావాలి అంతే తండ్రి. నువ్వు ఉంటే చాలయ్యా తండ్రి. ఈ లోకంలో ఎవ్వరు లేరు ప్రభా, మాకు ఉంటే చాలయ్యా తండ్రి.
అదేవిధంగా పక్కనే మనము చూసినట్లయితే గిన బ్రిటిష్ వాళ్ళ కాలంలో నిర్మించినటువంటి ఆ యొక్క చర్చి, సిఎస్ఐ చర్చి అక్కడ మనకు కనిపిస్తుంది.
మా తోడు మా వెంట.
ఈ యొక్క సిఎస్ఐ చర్చిలో ప్రతి రోజు రాత్రిలో ఈ యొక్క ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి. అక్కడ మనం చూస్తున్నాం కదా, అక్కడ సండే స్కూల్ జరుగుతూ ఉంది. ఆదివారం మేము వెళ్ళాము, అక్కడ సండే స్కూల్ జరుగుతూ ఉంది. చర్చిలో ఆరాధన జరుగుతున్నా మేము వెళ్ళి ఆ చర్చి యొక్క చుట్టుపక్కల ప్రాంతాలను మేము అక్కడ వీడియోగా తీయడం జరిగింది. ఇక్కడ కుల మత భేదాలు లేకుండా ఈ యొక్క చర్చికి కూడా అందరూ కలిసి మెలిసి వస్తుంటారు. ఇక్కడ మనం చూసినట్లయితే పెద్ద బస్సులో మరొక చారిత్రాత్మక సంఘటన ఏంటి అంటే నూటొక్క బావి, నూటొక్క తాపల బావి, మెట్ల బావి అని పిలుస్తారు. ఇది ఈ యొక్క బావికి పురాతనమైనటువంటి చరిత్ర ఉంది. ఎందుకంటే ఒక ముస్లిం వ్యక్తి ఈ యొక్క బావిని తవ్వించడం జరిగిందని అక్కడ చరిత్రకారులు చెబుతున్నారు. ఇది నూటొక్క మెట్ల బావితో ఉండి ఇది త్రవ్వడం జరిగింది. ఒకానొక సమయంలో ఈ యొక్క ఈ యొక్క పెద్ద బస్పలలో కరువు కాటకాలు సంభవించినప్పుడు ఒక ముస్లిము ఈ యొక్క బావిని తవ్వడం ప్రారంభించాడట. అక్కడ పురాణ కథ ఏంటంటే ఆ యొక్క బావిని లోతు తవ్వుతూ తవ్వుతూ పోతే అక్కడ వెళ్ళినట్లయితే గిన కోడి కూత వినబడంత దూరము, రోకటి పోటు వినబడంత దూరము బావిని తవ్వాడంట. కానీ అక్కడ ఒక చుక్క కూడా నీళ్లు పడకుంటే గంగమ్మను ఆ యొక్క వ్యక్తి ప్రార్థించి లోపల మంచం వేసుకొని పడుకున్నాడంట. అర్ధరాత్రి వేళ గంగమ్మ, అరే నేను వస్తున్నాను నువ్వు లేయిరా అంటే అతను భయంతో ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వస్తుంటే ఆ మెట్టు ఎక్కే కొద్దీ ఆ నీళ్ళు వచ్చి చివరికి ఈ యొక్క బావి అంతా ఆ మెట్లతో నిండిపోవడం జరిగింది.
నీటితో
పక్కనే మళ్ళీ చూస్తే నా గవిని బావి అనేటువంటి ఒక చిన్న బావి ఉంటుంది. ఇది ఆ యొక్క పక్కడే పెద్ద బస్సులోని చావిడి ఉంటుంది. ఆ చావిడిలో ఎన్నో పంచాయతీలు జరుగుతూ ఉంటాయి. ఆ పంచాయతీలు జరిగేటువంటి దాని పక్కనే గవిని అని ఒకటి ఉంది. ఆ గవిని దగ్గర ఉన్నటువంటి చిన్న బావి అక్కడ ఉంటుంది. ఇప్పటికీ ఆ యొక్క బావి చాలా లోతుగాను నీటితో నిండి ఉంది. అప్పట్లో ఎంతోమంది ఈ యొక్క బావిలో నీళ్లు చేదుకొని తాగేవాళ్ళు, పశువులకు త్రాగునీటిగా ఉపయోగించేవాళ్ళు. కాలగర్భంలో ఆ యొక్క బావి పాడు పడిపోయింది. అందుకు అక్కడే ఒక జువి చెట్టు ఉంటుంది. ఆ జువి చెట్టు తర్వాత ఈ యొక్క బావి అప్పట్లో సేద తీరడానికి ప్రజలు నీళ్లు తాగి ఆ యొక్క జువి చెట్టు నీడన కూర్చొని సేద తీరేవారట. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి ఒక పెద్ద ఊరి ఊరికి దూరంగా పెద్ద చెరువు ఉన్నది. ఈ చెరువు ఒకానొక సమయంలో ప్రజల యొక్క దాహాన్ని తీరుస్తూ ఉన్నది. కానీ కాలక్రమేణా ఆ యొక్క చిన్న చెరువు పక్కనే ఇంకొక చెరువు కనిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క చెరువులో రకరకాల ఎర్రనైనటువంటి తామరలు వికసించి చూపర్లకు ఆకట్టుకుంటుంటాయి. ఇది ఒకానొక సమయంలో ఎంతోమంది ఆ యొక్క పెద్ద బస్సుల ప్రజలకు త్రాగునీటికి సాగునీటికి ఉన్నది. ఇప్పటికీ కూడా వాటిని సాగునీటికి తాగునీటికి ఉపయోగిస్తున్నారు. దాని పక్కనే చిన్న కొలను ఉంది. అక్కడ ఎర్ర తామరలు ఉంటే ఇక్కడ తెల్ల కలవలతో ఆ యొక్క చిన్న కుంట భాగం నిండిపోయి ఉంటుంది. అక్కడ నుంచి మనం వెళ్తే గిన ఇక్కడ పెద్ద కస్తూరి బా స్కూలు కస్తూరి.
కస్తూర్బా యొక్క కాలేజీ ఒకటి ఉంటుంది. దాన్ని పక్కడెగిన మనం చూసినట్టయితే గిన ఉన్నత పాఠశాల చాలా ప్రాచీన కాలంలో ఈ యొక్క కట్టడం కట్టినారు. ఆ యొక్క ఉన్నత పాఠశాలను కూడా దర్శించడం జరిగింది. అక్కడ పోతే ఈ యొక్క ఉపేంద్ర గారి యొక్క సుబ్బదాసు వాళ్ళ యొక్క ద ధర్మదాతల సహకారంతో ఇక్కడ ఈ యొక్క పాఠశాలను నిర్మించడము జరిగింది. వారి యొక్క పుణ్యమా అని చెప్పేసి అక్కడ ఎంతోమంది విద్యార్థులు తమ యొక్క విద్యను అభ్యసిస్తూ కొన్ని లక్షల మంది విద్యార్థులు ఇప్పటికీ ఆ యొక్క పాఠశాలలో చదవడము జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఈ యొక్క గ్రామం యొక్క చూసుకుంటూ వస్తే గిన మనము ఆ యొక్క గ్రామం యొక్క పురాతనమైన చరిత్ర ఎంతో ఉంది. ఉన్నతమైన పాఠశాలలు, పెద్ద విశాలమైన గదులతో ఆ యొక్క కస్తూరిబా పాఠ పక్కన ఉన్నటువంటి కస్తూరిబా పాఠశాల అయితేనేమి, అక్కడ కస్తూరిబా ఉన్నటువంటి హాస్టల్ పక్కనే ఉంది. ఆ హాస్టల్ యొక్క చదువు అయితేనేమి, ఆ యొక్క సా పరిసర ప్రాంతాలు ఎంతో చక్కగా ఉన్నాయి. విద్యార్థులకు చక్కని బోధను కూడా ఇక్కడ అందించడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నది చూస్తే గిన అక్కడ ఉన్నటువంటి ఉన్నత పాఠశాల. ఈ యొక్క ఉన్నత పాఠశాల వచ్చేసి కొంతమంది దాతల చే చేత ఆ యొక్క పాఠశాల ప్రారంభించారు. ఆ కాలంలో దాతలు ఎంతోమంది ఉండి తన యొక్క ఆ యొక్క స్థలాన్ని ఉచితంగా ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ఇది చాలా సంవత్సరాల క్రితం కట్టడం కాబట్టి చూడడానికి పురాతనమైన పాఠశాల మాదిరి ఉంటాయి. కానీ విశాలమైన గదులు, విశాలమైన గదులతో పాటు విశాలమైన మనసు కలిగినటువంటి అధ్యాపకులు ఎంతోమంది పిల్లలను కొన్ని లక్షల మందిని ఇక్కడ ఉన్నత విద్యార్థులుగా తీర్చిదిద్దడం జరిగింది. ఇక్కడ మనం చూసుకుంటూ పోతేగిన అక్కడ కొంతమంది దాతలు ఇచ్చిన వాళ్ళ యొక్క విగ్రహాలను కూడా మనము అక్కడ చూడడం జరిగింది. అక్కడ విగ్రహాలను కూడా ప్రతిష్ఠింపచేశారు. ఆ యొక్క ప్రతిష్ఠించిన వారి యొక్క జ్ఞాపకార్థము అక్కడ విగ్రహాలను కూడా ఆ పాఠశాలలో అక్కడ పెట్టడం జరిగింది. దీనికి యొక్క పక్కనే చూస్తే గిన ఇది పురాతనమైన పాఠశాల. ఈ యొక్క దీనికి దానం చేసినటువంటి మరి ఒక వ్యక్తి కూడా ఇక్కడ ఉన్నారు. ఆ ఉపేంద్ర గారి యొక్క ఆ యొక్క విగ్రహము కూడా అక్కడనే ఉంది. ఇలా దాతల సహకారంతో ఈ యొక్క పాఠశాల ఎంతో గొప్పగా వర్ధిల్లుచు ఇక్కడ ఉంది. ఆ యొక్క పాఠశాల పక్క నుంచి మనం కాసింత ముందరికి బయలుదేరదాం. ఇక్కడ నుంచి చూసారా, ఇక్కడ మన పాఠశాల బయలుదేరితే అక్కడ కస్తూరిబా యొక్క హాస్టల్ మనకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది. అక్కడ ఎంతోమంది అమ్మాయిలు అయితేనేమి, దాని వెనక వచ్చేసి అబ్బాయిల హాస్టల్ ఉంది. ఎంతోమంది ఇక్కడ ఉన్నత విద్యను అభ్యసిస్తున్నారు. పల్లెటూరే కదా అని మీరు అనుకుంటున్నారు, కానీ పల్లెటూరు అయినా కానీ ఇక్కడ అన్ని రకాల సౌకర్యాలు కలిగినటువంటి ఎంతో విద్యను అందించుతూ ఈ యొక్క పాఠశాల ఉన్నతికి, ఈ యొక్క పాఠశాల యొక్క అభ్యున్నతికి ఉపాధ్యాయులు అయితేనేమి, దాతలైతేనేమి, ఊర్లోని పెద్ద మనుషులైతేనేమి ఎంతోమంది దీనికి వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తూ ఎనలేని పేరు ప్రతిష్టలు తీసుకొచ్చారు. ఇది ఈ యొక్క పెద్ద బసవల యొక్క చరిత్రను మనకు తెలుపుతూ ఉంది. ఎందుకంటే గిన ఇది కడప జిల్లాలోనే పెద్ద బసవల చాలా పెద్ద పసుపల అంటే కడప జిల్లాలోనే తలమానికంగా ఉన్నటువంటి పల్లెల్లో ఈ యొక్క పల్లె. ఆ యొక్క పల్లెను గురించి మనము తెలుసుకోవాలంటే గిన మనము ఇక్కడ చరిత్రనంతా మేము వెళ్ళి అక్కడ ఎంతోమంది పెద్ద మనుషులను గురించి వాళ్ళ దగ్గర మా విషయాలు రాబట్టి వీటినంతా మేము తెలుసుకొని మీ అందరికీ చేరవేస్తున్నాం. ఇక్కడ నుంచి మేము వెళ్తూ ఉన్నాం. ఇక్కడ నుంచి మేము ప్రయాణము చేస్తూ ఉంటే మా ఇల్లు వచ్చేసి పక్కనే వచ్చేసి ఇది మా మేము పుట్టిన ఊరు. మా యొక్క ఇల్లు పాత ఇల్లు చూస్తే అప్పుడు పురాతనమైన ఇల్లు ఇప్పటికీ ఉన్నాయి. కానీ కాలగర్భంలో పురాతన ఇల్లు కలిసిపోయినా రాను రాను కొత్త ఇల్లు కట్టుకున్నారు. చూడండి, అప్పటి నుంచి ఇప్పటికీ పెద్ద బస్పల్లో ఇలాంటి కొట్టాలు ఇంకా ఉన్నాయి, గుడిసెలు ఉన్నాయి. కానీ ఇప్పటికీ అక్కడ చూస్తే అక్కడ పురాతనమైన బావి కూడా ఉంది. కాకపోతే అది శిథిలావస్థలో ఉంది. దాన్ని పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేక ఆ యొక్క బావి అంత చెత్త చెద చెదారంతో నిండిపోయినది. ఇక్కడ మనం చూస్తే ఈ యొక్క పెద్ద పసుపలలో ముఖ్యమైన దేవుడుగా భావించేటువంటి ఈ యొక్క మాధవరాయ స్వామి దేవాలయమును ఎందుకు ఈ యొక్క దేవాలయమును చివరిగా ఇక్కడ చూపిస్తున్నాను, మిగతా దేవాలయాలు ఎందుకు ముందు చూపించాను అంటే ఇక్కడ పురాతనమైనటువంటి దేవాలయము ఈ యొక్క మాధవరాయ స్వామి దేవాలయం. జమ్మలమడుగుకు పదకొండు పదహారు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గండికోటలో ఇప్పటికీ మాధవరాయ స్వామి దేవాలయము ఎంతో ప్రసిద్ధి చెందింది. అక్కడ విగ్రహాలు లేకుండా అక్కడ విగ్రహాలను ఎవరో ఎత్తుకొని పోయినా కానీ ఆ మాధవరాయ స్వామి దేవాలయము ఎంతో ప్రసిద్ధిగాంచింది. అక్కడి తర్వాత ఇక్కడ మాధవరాయ స్వామి ఆలయము ఎంతో అభివృద్ధి బాటలో నడుస్తూ ఉంది. ఇక్కడ ప్రతి సంవత్సరము తిరునాళగా జరుగుతూ ఉన్నది. కానీ రాను రాను సంవత్సరం సంవత్సరం జరగకపోగా రెండు సంవత్సరాలకు ఒకసారి, మూడు సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ ఉత్సవాలు తిరునాళ్ళు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క మాధవరాయ స్వామి ఆలయాన్ని కొన్ని వందల సంవత్సరాల క్రితము ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. మాధవరాయ స్వామి అనేటువంటి ఈ యొక్క దేవుని పేరు మీదనే ఎంతోమంది మాధవరెడ్డి, మాధవమ్మ అనేటువంటి పేర్లతో ఇక్కడ పిలువబడుతున్నారు.
ఈ యొక్క దేవాలయాన్ని మనము చూసు చూస్తూ ఉన్నట్లయితే ఇక్కడ మేము దేవాలయం దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ దేవాలయాలు తాళాలు వేయ వేయడం జరిగింది. అందుకే మేము అన్ని దేవాలయంలోని విగ్రహాలను పూర్తిగా మేము చూపించలేకపోతున్నాం. అయినా సాయశక్తుల ఆ యొక్క దేవాలయం లోపలి విగ్రహాన్ని చూపించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. మీరు చూసేటైతే విశాలమైనటువంటి ఈ యొక్క స్థలంలో ఈ యొక్క మాధవరాయ ఆలయం ఉంటుంది. అందులో నిర్మించబడినటువంటి ఈ యొక్క మాధవరాయ స్వామి విగ్రహాన్ని చూపించడం జరుగుతూ ఉంది. నాకు చా చేతనైనంత వరకు ఆ యొక్క దే విగ్రహాన్ని చూపించడము జరిగింది. అక్కడనే చూస్తే గిన విశాలమైన మంటపాలు కట్టారు. అక్కడ వివాహాలు జరుపుకోవడానికి, అదేవిధంగా అక్కడ ఏదైనా ఉత్సవాలు జరిగినప్పుడు భోజనశాలను అక్కడ ఏర్పాటు చేశారు. ఆ యొక్క దేవాలయం గోడలపైన చూస్తే గిన చాలా పురాతనమైన విగ్రహాలు మనము చూడడం జరుగుతుంది. చూడండి, గో దేవాలయాలపైన గండికోటలో ఏ విధంగా ఉన్నాయో అదేవిధంగా ఇక్కడ కూడా పురాతనమైన విగ్రహ ప్రతిష్టలు చేశారు. దేవాలయము ప్రక్కనే చూసినట్లయితే మనము ఇక్కడ తేరు అంటే రథము చాలా ప్రసిద్ధి చెందింది. కానీ ఇది చాలా ఏళ్ల క్రితం నిర్మించారు. కానీ కాలగర్భంలో అవి చెక్కలు తర్వాత ఇక్కడ తేరు నాశనం అవడం వలన తిరిగి ఆ ఊరి వారందరూ కొత్త తేరును ఏర్పాటు చేసి ఆ తేరు కోసము వందల సంవత్సరాల క్రితమే ఒక పెద్ద ఇక్కడ మనం చూసినట్లయితే ఒక పెద్ద ఆ దేవాలయంలాగా ఆ విధంగా కట్టడం జరిగింది. కట్టడం జరిగి అందులో ఆ యొక్క తేరును నిలబెట్టడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఊరి మధ్య నడిబొడ్డుకు వచ్చి చూస్తే అక్కడ ఊరి యొక్క పొలిమేరకు ఒక శివుని శివలింగం మాదిరి ఉంటుంది. అదేవిధంగా అక్కడ మనం చూసినట్లయితే గిన ఇక్కడ ఒక స్తూపం మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆ యొక్క స్తూపం వచ్చేసి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో సంవత్సరంలో కాంగ్రెస్ పాలనలో ఆ యొక్క పెద్ద బస్సులో కామ్రేడ్ ఈశ్వర్ రెడ్డి గారు అనే ఒక వ్యక్తి ఉన్నారు. ఆ కామ్రేడ్ ఈశ్వర్ రెడ్డి గారు ఆ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరిగినప్పుడు ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వారు పెద్ద బస్సులకు వచ్చి ఆ యొక్క కామ్రేడ్ను పట్టుకోవాలన్న కోపంతో ఆ యొక్క కాల్పులు జరగడం జరిపింది. ఆ కాల్పులు జరిగిన సమయంలో అక్కడ ఈశ్వరెడ్డి గారి కోసము వేట ప్రారంభించగా అది పొరపాటున అక్కడే ఉన్నటువంటి కొండారెడ్డి గారికి తగిలి గాయాలై అక్కడికక్కడే అతను మరణించడం జరిగింది.
ఆయనకి సాయి పార్టీ అంటే కాంగ్రెస్
అక్కడ ఉన్నటువంటి వారు అతని యొక్క స్మారక చిహ్నంగా అక్కడ ఏర్పాటు చేసి ఈ యొక్క పెద్దబసవల గ్రామంలో ఒక ఊరికి నడిబొడ్డున ఈ యొక్క ఆయన యొక్క స్మారక చిహ్నాన్ని నిలబెట్టడం జరిగింది.
పేరు అంటే ఏమి ఆయన స్వాతంత్ర పోరాటం అయిపోయిన తర్వాతనే పంతొమ్మిది నలభై తొమ్మిది అంటే ఎవరు ఆయన స్వాతంత్ర పోరాటం.
కాబట్టి ఈ యొక్క పెద్దబసవల చరిత్ర ఎంతగా చెప్పుకున్నా కానీ ఉంది. ఇది పురాతన కాలం నుంచి పెద్దబసవలకు ఎంతో చరిత్ర ఉంది. ఆ చరిత్రను మీకు కళ్ళకు కట్టినట్టు చూపించాలని నా ఆశ.
పెద్దపసుపల గ్రామం గురించి మేము చూచి సేకరించినంత వరకు ఈ విషయాలన్నింటినీ మీ ముందునైతే ఉంచామండి. దీనిని చూచి నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇందులో ఏమైనా లోటుపాట్లు ఉన్నట్లయితే క్షమించండి. తర్వాత మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.